Hello friends, welcome back to our channel. శ్రీరామునికి సంబంధించిన అయోధ్య మరియు బృందావనంలో ఉత్కంఠభరితమైన విషయాలు జరుగుతున్నాయి. శ్రీరాముని లోకంలో అయోధ్య మరియు బృందావనంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు జరిగాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. బృందావనంలో సాధ్వి రితంభరా దేవి డెబ్బైవ పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఉత్తరప్రదేశ్ డిప్యూటీ సీఎం కేశవ్ ప్రసాద్ మౌర్య కొన్ని విశేషాలను పంచుకున్నారు. రామాలయం తర్వాత ఏం జరుగుతుందని అడిగినప్పుడు వారు శ్రీకృష్ణ జన్మభూమి కోసం ప్లాన్ చేస్తున్నారని చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం బీజేపీ ప్లాన్కు కనెక్ట్ అవుతుందా అని జనాలు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అయోధ్య గురించి మాట్లాడుకుందాం. రాబందులు తిరిగి రావడం గురించి ఈ ఆశ్చర్యకరమైన వార్త నెలకొంది మరియు రామాయణం నుండి మహాత్మా జటాయు వాటిని నడిపిస్తున్నాడని ప్రజలు చెబుతున్నారు. జటాయు మహారాజ దశరథుని స్నేహితుడు మరియు రావణుడి నుంచి తల్లి సీతను రక్షించడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. ఒక పెద్ద పోరాటంలో అతను ఒక రెక్కను కోల్పోయి భూమిపై పడిపోయాడు. రాముడు అతనిని కనుగొన్నప్పుడు జటాయు సీత అపహరణ గురించి ముఖ్యమైన సమాచారాన్ని పంచుకున్నాడు మరియు రాముని సమక్షంలో మరణించడం ఆశీర్వదించబడినట్లు భావించి మరణించాలని నిర్ణయించుకున్నాడు. అకస్మాత్తుగా రాబందులు తిరిగి రావడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ పక్షులు దశాబ్దాలుగా పోయినట్లు భావించారు, కానీ ఇప్పుడు అవి తిరిగి వచ్చాయి మరియు ప్రజలు దీనిని జటాయు యొక్క ప్రతీకాత్మకమైన రాబడికి లింక్ చేస్తున్నారు. రాబోయే రామ మందిర ప్రతిష్టాపనకు అనుగుణంగా ఉన్నందున సమయం ఆసక్తికరంగా మారింది. ఈ ఊహించని సంఘటన భావాలను మరియు చర్చలను రేకెత్తించి చాలామంది ఇది ఒక ప్రత్యేకమైన సంఘటనగా భావించారు. రాబందులు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత తిరిగి రావడం పెద్ద మరియు అద్భుతమైన విషయంగా పరిగణించబడుతోంది. దీని అర్థం ఏంటనే దానిపై ప్రజలు నిజంగా ఆసక్తిని చూపుతున్నారు. ఈ వార్త ప్రభుత్వ రికార్డుల్లోకి కూడా చేరి దాని ప్రాముఖ్యతను తెలియజేస్తోంది. బృందావనం మరియు అయోధ్య నుండి వచ్చిన ఈ కథలు ఆధ్యాత్మిక వాతావరణానికి ఉత్సాహాన్ని మరియు నిరీక్షణను తెస్తున్నాయి. రామ మందిర ప్రతిష్టాపన కోసం మనం ఎదురు చూస్తున్నప్పుడు ఈ సంఘటనలు వాటి లోతైన అర్థాల గురించి మరియు అవి విశ్వాసం మరియు ఆధ్యాత్మికతతో ఎలా కనెక్ట్ అవుతాయి అనే దాని గురించి ఆలోచించేలా చేస్తాయి. బృందావనం మరియు అయోధ్యలోని కథలు కేవలం స్థానికమైనవి కావు. వారు ప్రపంచవ్యాప్తంగా హృదయాలను హత్తుకునే శక్తిని కలిగి ఉన్నారు మరియు ప్రజలను కొత్త మార్గాల్లో దైవం గురించి ఆలోచించేలా చేస్తున్నాయి. ఇవన్నీ కూడా దేవుడు ఉన్నాడు అనడానికి సంకేతాలు అని భక్తులు భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. అయోధ్యలో రాబందులు కనిపించడంపై మీరు ఏమనుకుంటున్నారో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక సమాచారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.